పవర్ స్టార్ ఓ పెద్ద పోరాట సన్నివేశానికి సిద్ధమవుతున్నాడు. సహజంగా పవర్ స్టార్ సినిమా అంటే కామెడీ సన్నివేశాలు, ఫైట్ సన్నివేశాలు ఓ డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. అత్తారింటికి దారేది సినిమాలో పవర్ స్టార్ ఎంట్రన్స్ సీన్ ను ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. చేతిలో గన్ తో ఏ లెవెల్లో విజృంభించాడో మన కళ్ళ ముందు అలా మెదులుతూ ఉంటుంది. తిరిగి ఇదే కాంబినేషన్ లో ఓ భారీ పోరాట సన్నివేశాన్ని దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ చిత్రీకరించబోతున్నాడు. ఈ పోరాట సన్నివేశాన్ని ఓ విదేశీ కొరియోగ్రాఫర్ పర్యవేక్షణలో చిత్రీకరించనున్నాడట. ఈ ఫైట్ కోసం పవర్ స్టార్ ఇప్పటికే శిక్షణ కూడా తీసుకున్నాడని తెలుస్తోంది. ఈ సినిమాకు టైటిల్ ను ఇంకా నిర్ణయించలేదు, కానీ గోకుల కృష్ణుడు అయితే బాగుంటుందన్న ఆలోచనలో యూనిట్ వర్గాలు ఉన్నాయంటున్నారు. ప్రముఖ నిర్మాత ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ చిత్రంలో పవర్ స్టార్ సరసన ఇద్దరు ముద్దుగుమ్మలు anu emmanuel, keerthi Suresh హీరోయిన్లుగా నటిస్తుండగా మరో ప్రముఖ పాత్ర అలనాటి నటి ఖుష్బూను వరించింది. అభిమానుల భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా ఆగస్టు నెలలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పవర్ స్టార్ అభిమానులకు ఈ సినిమా మంచి హిట్ నివ్వాలని కోరుకుందాం.